ఉద్రిక్తంగా మారిన సింగరేణి భూసేకరణ వ్యవహారం. ఇండ్ల కూల్చివేతపై మండిపడ్డ గ్రామస్తులు తమకు న్యాయం చేయాలని బాధితుల వినతి. ఆందోళనలో దిగడంలో ట్రాఫిక్ జామ్ అయింది. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం బుధవారంపేట గ్రామ పంచాయతీ పరిధిలో మంగళవారం తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. Ramagundam three area O C P two విస్తరణలో భాగంగా సింగరేణి యాజమాన్యం భూసేకరణ పనులను ప్రారంభించడంతో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. తమకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా, ఎలాంటి నోటీసులు జారీ చేయకుండానే ఇండ్లను కూల్చివేశారని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొద్ది రోజుల క్రితమే బుధవారంపేటలో ఉన్న పాత నిర్మాణాలకు ఇంటి నెంబర్లు కేటాయించిన అధికారులు కొత్తగా వెలిసిన ఇండ్లకు అనుమతి ఇవ్వకుండా ఆదేశాలు ఇచ్చారు. బుధవారంపేట గ్రామాన్ని పూర్తిగా సింగరేణి సేకరించాలని, లేదంటే పనులను అడ్డుకుంటామని గ్రామస్తులు హెచ్చరించిన కొద్ది రోజులుగా గ్రామంలో ఈ పరిస్థితిగా ఉద్రిక్తంగా మారింది. ఈ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ నేపథ్యంలో మంగళవారం రామగిరి పర్యటనకు వచ్చిన జిల్లా కలెక్టర్, రెవెన్యూ, సింగరేణి అధికారుల సమక్షంలో అక్రమ కట్టడాలనే నేపంతో బుధవారంపేటలోని పలువురు బాధితులు ఇండ్లను కూల్చివేశారు. అయితే ఈ కూల్చివేతకు ముందు తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని, ఆ ఇండ్ల వద్ద ఎవరూ లేని సమయంలోనే అధికారులు యంత్రాలతో ఇళ్లను నేలమట్టం చేశారని బాధితులు వాపోయారు. దాంతో ఆగ్రహించిన బుధవారంపేట గ్రామస్తులు మంథని పెద్దపల్లి ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టారు. సొంత పట్టా భూముల్లో ఇండ్లు నిర్మించుకుంటే ఎలాంటి అక్రమాలు అవుతాయి, నోటీసు లేకుండా కూల్చివేతకు ఎవరు అనుమతి ఇచ్చారంటూ బాధితులు అధికారులను ప్రశ్నించారు. జిల్లా కలెక్టర్ స్వయంగా అక్కడే ఉండి కూల్చివేతకు ఆదేశాలు ఇచ్చారని ఆరోపిస్తూ కలెక్టర్ వచ్చి సమాధానం చెప్పేంత వరకు ఆందోళన విరమించేదే లేదని భీష్మించారు. ధర్నా కారణంగా మంథని పెద్దపల్లి ప్రధాన రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనాలు కిలోమీటర్ల ఈ మేర నిలిచిపోయాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సమాచారం అందుకున్న గోదావరిఖని వన్ టూ టౌన్ సిఐలు, ఎస్ఐలు శ్రీనివాసు వీళ్ళందరూ కూడా ఘటనా స్థలానికి వచ్చారు. ఇక గ్రామస్తులతో చర్చ జరిపి ఆ బాధితులు తమ ఆందోళనను విరమించేందుకు ససమీరా అన్నారనమాట. ఇక తదనంతరం గోదావరిఖని ఏసీపీ వీళ్ళందరూ కూడా వచ్చారు. తమ సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో హామీ ఇవ్వడంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు. ఇక అయితే నోటీసులు లేకుండా బాధితులు సమాచారం ఇవ్వకూడదు, జరిగిన కూల్చివేతపై సమగ్ర విచారణ చేపట్టి బాధితులకు న్యాయం చేయాలని గ్రామస్తులు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఎంత అక్రమంగా వీళ్ళు ఇల్లులు కూల్చేస్తూ ఉన్నారంటే నోటీసులు ఇవ్వరు. ఈ హైడ్రా అవ్వచ్చు, ఇది వీళ్ళు పట్టా భూములలోనే మేము ఇల్లు కట్టుకున్నాం, అయినప్పటికీ కూడా మాకు ఎట్లాంటి నోటీసులు ఇవ్వలేదు, ఎట్లా నోటీసులు ఇవ్వకుండా మా ఇల్లును కూలగొట్టారని చెప్పి కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే ఇల్లులు కట్టుకొని వాళ్ళే వాళ్ళ డబ్బుతోటే, అంటే సొంత ఇల్లు అనేది కొన్ని ఏండ్ల కల, మధ్యతరగతి కుటుంబాలకు సొంత ఇల్లు ఉండాలనేది కొన్ని ఏండ్ల కథ, కొన్ని సంవత్సరాల కల.